మెటా సీఈవో జుకర్బర్గ్ ప్రపంచంలోనే అత్యంత సంపన్నుల జాబితాలో రెండో స్థానంలో నిలిచారు. జెఫ్ బెజోస్ను దాటి తొలిసారిగా ఈ స్థానానికి చేరుకున్నారు. ఈ విషయాన్ని బ్లూమ్‌బర్గ్ బిలియనీర్ ఇండెక్స్ వెల్లడించింది. బ్లూమ్‌బెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం జుకర్బర్గ్ సంపద రెండు వందల ఆరు బిలియన్ డాలర్లుగా ఉంది. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ సంపద రెండు వందల ఐదు బిలియన్ డాలర్లు. ఇక ఈ జాబితాలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ రెండు వందల యాభై ఆరు బిలియన్ డాలర్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. భారతీయ బిలియనీర్ ముఖేష్ అంబానీ నూట ఏడు బిలియన్ డాలర్ల సంపదతో పద్నాలుగో స్థానంలో ఉండగా, వంద బిలియన్ డాలర్లతో గౌతమ్ అదానీ పదిహేడవ స్థానంలో ఉన్నారు. ఇటీవల మెటా షేర్లు అంచనాలకు మించి రాణించాయి. రెండో త్రైమాసికంలో అమ్మకాల్లో మెరుగైన వృద్ధి నమోదవటంతో పాటు ఏఐ చాట్బాట్లను మరింత శక్తివంతంగా మార్చేందుకు లార్జ్ లాంగ్వేజ్ మోడళ్లను పెంచడంతో మెటా షేర్లు ఇరవై మూడు శాతం పెరిగాయి. దీంతో గురువారం నాటి ట్రేడింగ్ సెషన్లో సంస్థ షేరు విలువ ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకి ఐదు వందల ఎనభై రెండు పాయింట్ ఏడు ఏడు డాలర్ల వద్ద ముగిసింది. ఏఐ రేసులో ముందంజలో నిలిచేందుకు డేటా సెంటర్లు, కంప్యూటింగ్ పవర్పై మెటా పెద్ద ఎత్తున డబ్బుల్ని వెచ్చిస్తోంది. తాజాగా ఓరియన్ ఆగ్మెంటెడ్ రియాలిటీ గ్లాసెస్ను కూడా పరిచయం చేసింది.